జిల్లా కాలేదనేది, కాలేకపోయిందనేది.
హుజూరాబాద్ కేంద్రంగా పీవీ జిల్లాను
మరి గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వంలో 10 జిల్లాలు ఉన్నటువంటి రాష్ట్రాన్ని జిల్లాల పునర్వ్యవస్థీకరణ కమిటీ వేసి మరి ప్రజల సౌలభ్యం కోసం, ప్రజల ఆకాంక్షల కోసం ఆనాడు మరి 33 జిల్లాలు ఏర్పాటు చేసినటువంటి సందర్భంలో కూడా మనం హుజూరాబాద్ కేంద్రంగా జిల్లా ఏర్పాటు చేయాలనేటువంటి ఆకాంక్షను వ్యక్తం చేయడం జరిగింది. ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం దృష్టికి మరి జిల్లాల పునర్వ్యవస్థీకరణ కమిటీ కేశవరావు కమిటీ దృష్టికి మరి ఆనాడు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, మంత్రులు, ఎంపీలందరి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. తప్పకుండా హుజూరాబాద్ కేంద్రంగా జిల్లా ఏర్పాటు చేస్తామని చెప్పి ఆనాడు పరిశీలిస్తామని చెప్పి కూడా వారు హామీ ఇచ్చారు. క్రమంలో కూడా మరి అప్పటి వరకు ఏర్పాటు కాలేదు. అట్లాగే 2019 ఎలక్షన్స్ ముందు కూడా ఇదే డిమాండ్ను మళ్ళీ మనం తీసుకువెళ్ళాం. మరి అడిగినాము, అనేక వేల కరపత్రాలు వేసి మొత్తం ఈ ప్రాంతంలో కూడా పంపిణీ చేశాం. ఇవాళ హుజూరాబాద్ కేంద్రంగా జిల్లా ఎందుకు ఏర్పాటు కావాలని చెప్పి అడుగుతా ఉన్నాం అనేది కూడా మనందరి గమనంలో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. హుజూరాబాద్కు జిల్లా అయ్యేటువంటి అర్హతలు అన్నీ కూడా ఉన్నాయి. మరి ఏర్పాటైనటువంటి జిల్లాలను కనుక మనం పరిశీలించినట్లయితే నారాయణపేట కావచ్చు, ములుగు కావచ్చు, లేదా సిరిసిల్ల కావచ్చు, ఇంకా చాలా జిల్లాలు చిన్న ప్రాంతాలను కూడా, తక్కువ మండలాలు ఉన్నటువంటి ప్రాంతాలను కూడా ఆనాడు జిల్లాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ ప్రాంత ప్రజల యొక్క ఆకాంక్ష మరి దేశాన్ని అనేక సంస్కరణలు తీసుకొచ్చి దేశాన్ని ముందుకు తీసుకుపోయినటువంటి మరి పివి నరసింహారావు పేరు మీద జిల్లా ఏర్పాటు చేయాలనేటువంటి డిమాండ్ చేస్తున్నటువంటి క్రమంలో మరి మనం గత ఎన్నికల ముందు కూడా 2023 ఎన్నికల ముందు కూడా కరపత్రం వేసి మరి కాంగ్రెస్, టిఆర్ఎస్, బీజేపీ అన్ని రకాల పార్టీలందరి దృష్టికి కూడా తీసుకుపోయినాం. మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, కొత్తగా ఏర్పాటు అయ్యేటువంటి జిల్లాకి పివి నరసింహారావు పేరు పెడతామని చెప్పి. మళ్ళీ అక్కడ కూడా హుజూరాబాద్ అనేటువంటి వర్డ్ రాకపోవడం ఇవాళ 2 సంవత్సరాల నుంచి కూడా మళ్ళీ మళ్ళీ 2-3 సార్లు మరి కాంగ్రెస్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ప్రణవ్ గారి దృష్టికి, అట్లాగే శ్రీధర్ బాబు గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్ళినటువంటి సందర్భంలో తప్పకుండా పరిశీలిస్తాం, పరిశీలన చేస్తూ ఉన్నామని చెప్పి మాట చెప్తా ఉన్నారు. అసెంబ్లీలో రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడినటువంటి మాటల తర్వాత మళ్ళీ హుజూరాబాద్ను ఒక అంశంగా చేయాలనేటువంటి మిత్రులందరినీ ముఖ్యంగా పోరాడి జిల్లాను సాధించుకోకపోయినట్లయితే హుజూరాబాద్కు భవిష్యత్తు లేదు, లేదా హుజూరాబాద్ జిల్లా అయినట్లయితే హుజూరాబాద్ ప్రాంతానికి కూడా మనుగడ ఉండదు.